Hi friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. ఈ వీడియోలో మనం నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ చేసుకొని ఎలా గ్రాండ్గా చేసుకుందామో చూద్దామండి. దానికోసం ముందుగా ఫ్రంట్ బ్యాక్ అంతా రెడీ చేసుకొని షోల్డర్ స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా టూ ఇంచ్ పొడవు టూ ఇంచ్ వెడల్పు ఉన్న క్లాత్ని అయితే తీసుకోవాలి. ఈ క్లాత్ని యూస్ చేసుకొని ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దామండి. ఒక కార్నర్ నుంచి ఇలా టైట్గా మడుచుకుంటూ రావాలండి. రోల్ చేసుకుంటూ వేళ్ళతో ఇలా దగ్గరికి రాక్కొని మొగ్గలాగా చేసుకోవాలండి. ఇలా అందంగా చేసుకోవాలండి మొగ్గని. మిగిలిన అన్ని క్లాతులను కూడా సేమ్ ఇదే మెథడ్లో చిన్న చిన్న మొగ్గల్లాగా కుట్టుకోవాలండి. ఈ మొగ్గలను పెట్టి డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి చూడ్డానికి. నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ను కూడా చాలా గ్రాండ్గా డిజైన్ చేసుకోవచ్చండి. అన్ని పీసులను కూడా ఇలా మొగ్గల్లాగా కుట్టుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్కి ఈ మొగ్గలను పెట్టి నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. దగ్గర దగ్గరగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. దగ్గర దగ్గర పెట్టి కుట్టుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి. నెక్ చుట్టూ కూడా సేమ్ ఇదే మెథడ్లో కుట్టుకుంటూ రావాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. ఇలా బ్యాక్ నెక్ మొత్తం పెట్టుకుంటూ రావాలండి డిజైన్ని. ఫ్రంట్ అయితే పెట్టట్లేదు, ఓన్లీ బ్యా బ్యాక్ వైపే పెడుతున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి పైపింగ్ వేసుకోవాలండి. మనము మెడ పీస్ కట్ చేస్తాం కదండి, ఆ పీస్నే మనము ఇలా క్రాస్గా పీసుల్లాగా కట్ చేసుకోవాలండి పైపింగ్కి.
ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులన్నిటినీ ఇలా క్రాస్గా పెట్టి ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. అన్నిటికీ అన్ని పీసులను కూడా ఇదే మెథడ్లో జాయింట్ చేసుకుంటూ రావాలి. అన్నీ జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని జాయింట్స్ అన్నీ విప్పుకోవాలండి, కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక సైడు ఇలా మడిచి కుట్టుకుంటూ రావాలి. బ్లౌజ్కి కాజా పట్టి వైపు ఈ పైపింగ్ పట్టి పట్టి కుట్టుకుంటూ రావాలండి. ఒక పాదం వెడల్పున కుట్టు వేసుకుంటూ రావాలి చుట్టూ. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చినాక చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి నెక్ చుట్టూ. ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఇలా ఖర్చు లోపలికి మడిచి ఇలా పైపింగ్ని మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా మడిచి కుట్టుకుంటూ రావాలండి. మనం ఈ మొగ్గలు పెట్టుకున్న దగ్గర అయితే కొంచెం లావుగానే వస్తుందండి పైపింగు. అక్కడ కొంచెం లావుగా ఉంటుంది కదా క్లాత్, లావుగానే వస్తుందండి. వీలైనంత వరకు సన్నగా మడిచి కుట్టుకుంటూ రావాలి. నెక్కు మొత్తం కూడా ఒకే వెడల్పు వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకోరావాలండి పైపింగు, ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా. ఇలా కుట్టుకుంటూ వచ్చినాక చివరిలో ఇలా ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటే డిజైన్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈ డిజైన్ని మనం పూసలు పెట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా హెమ్మింగ్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క పూస పెట్టి కుట్టుకుంటూ రావాలండి. గోల్డ్ కలర్ పూసల కన్నా ఇలా ముత్యాల పూసలు ఉంటాయి కదండి, అవి కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. అవి ఒకలా కలర్ చేంజ్ అయినా కూడా మనకి తెలియదు, వైట్గానే ఉంటాయి కాబట్టి. మనం సాదా జాకెట్ అంటే డైలీ వేసుకుంటాం కదండి, ఇలా వైట్గా ఉండి పూసలు వేసుకున్నట్లయితే కలర్ చేంజ్ అయినా కూడా మనకి వైట్గానే ఉంటాయి. ఇలా నెక్ చుట్టూ కూడా పూసల్ని కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్లో వెనక్కి తిప్పి ఇలా ముడి వేసుకోవాలండి. పూసలు కుట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఈ బ్లౌజ్కి నేను హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా పెట్టానండి. ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి కదండి, అలా పెట్టాను. ఈ హ్యాండ్ డిజైన్ కావాలి అంటే షార్ట్లో అప్లోడ్ చేస్తానండి, చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.